నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, ఏపీ జీరో న్యూస్. మరి పద్దెనిమిదో తేదీ నుంచి ఒంటిపూట బడులు ప్రారంభమవుతున్నాయి. ఒకటో తి- ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి తరగతి వరకు. మరి ఏం పాపం చూశారు? మరి అంగన్వాడీ కార్యకర్తలు అయితేనేమి, ఆయాలకైతేనేమి, అందులో ఆడుతూ పాడుతూ ఉండేటువంటి చిన్నారులైతేనేమి, బాలబాలికలకు మూడు నుంచి ఐదు సంవత్సరాల లోపల ఉండేటువంటి బాలబాలికలకు మరి ఒంటిపూట బడులు లేకుండా ఉదయం తొమ్మిది నుంచి ప్రస్తుతం నాలుగు గంటల వరకు కొనసాగుతున్నటువంటి కేంద్రాల్లో అధిక భాగం అద్దె యొక్క గృహాల్లో కొనసాగుతున్నటువంటి కేంద్రాల్లో అధిక ఉష్ణోగ్రత ఎక్కువ ఉందని చాలామంది ఆ, అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడిపిస్తున్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో మరి ఒంటిపూట బడులు ఎప్పుడు నిర్ణయిస్తారని చెప్పి ప్రజానీకం ఎదురు చూస్తుంది. మరి విద్యాశాఖ అయితేనేమి, మరి స్త్రీ సంక్షేమ శాఖ అధికారులైతేనేమి ఎందుకు వివక్ష చూపుతున్నారని, ఎప్పుడు ఒంటిపూట బడులు అంగన్వాడీ కేంద్రానికి కేటాయిస్తారని ప్రజానీకం ప్రశ్నిస్తుంది. ఏదైనా చిన్నారులను ముందు చూసి వారికి ఒంటిపూట బడులు ఏర్పాటు చేయాలని, వారిలో పౌష్టికాహార శక్తి కానీ ఇతరత్రా చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఈ వేసవిలో వడదెబ్బ తగిలితే ప్రమాదాలు సంభవించే అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి త్వరితగతిన స్త్రీ సంక్షేమ శాఖ చర్యలు తీసుకొని ఐసిడిఎస్ కేంద్రాలకు ఒంటిపూట బడులు త్వరితగతిన ఏర్పాటయ్యేలా చూడాలని అందరూ కోరుతున్నారు.